వాళ్ళ యొక్క యూనిఫామ్స్ ఏంటి, వాళ్ళకి ఇచ్చిన బ్యాగ్స్ ఏంటి, బుక్స్ ఏంటి, అన్నిటి విషయాల్లో వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారండి. వారు మాకు ఇచ్చిన ఈ సహకారాన్ని మేము తప్పకుండా అందిపుచ్చుకుని విద్యార్థుల పట్ల మేము మరింత శ్రద్ధ చూపించి మరింత ఆనందదాయకమైన అభివృద్ధి పదంలో మా పాఠశాల నడిపిస్తామని మేము మా పాఠశాల తరపున మాట ఇస్తున్నాను సార్. ఇందుకు ఉదాహరణగా క్రిందటి సంవత్సరం 2024-25 సంవత్సరంలో తోట పుష్పాంజలి అనే అమ్మాయి మా స్కూల్ నుంచి ఒక స్టేట్ ర్యాంకర్గా, డిస్ట్రిక్ట్ ర్యాంకర్గా జపాన్ టూర్ వెళ్ళి వచ్చిన ఆ అమ్మాయే మా కృషికి నిదర్శనం. అదే మేము మీకు సాక్ష్యంగా చూపిస్తున్నాం సార్. అలాంటి అభివృద్ధిని మరింత తీసుకురావాలని మేము కృషి చేస్తామని డిప్యూటీ సీఎం గారికి మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున నేను మాటిస్తున్నాను సార్. మా విద్యార్థులందరూ కూడా అదే విధంగా కృషి చేస్తున్నారండి. ఈ అవకాశాన్ని ఇంత మంచి ఆనందంగా కానుకలిచ్చి మా అందరినీ సంతోషపరుస్తున్న మీకు మరొకసారి హృదయపూర్వక నమస్సుమాంజలు.